హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు నాకు నిన్న పెట్టిన వీడియోకైతే ఒక అక్క మెసేజ్ పెట్టింది, నాకు ఇలానే అయ్యింది, కొంచెం ఓపికగా ఇంకా వీడియోస్ పెడుతూ ఉండండి, ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది అని. నిజంగా ఆ అక్కకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నానండి. అందుకే కొంచెం మోటివేషన్ అయితే తెచ్చుకొని మళ్ళీ బ్యాక్ టు గార్డెనింగ్ వీడియోస్కి అయితే వచ్చాను. ఇక్కడ చూశారు కదండి, చామంతి పూలు ఎంత బాగా పూసాయో. చాలా అంటే చాలా పెద్దగా మొత్తం మొక్క నిండుగా అయితే పువ్వులు పూసాయి. ఇంకా మొగ్గలు కూడా కొన్ని ఉన్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడు మాత్రము పువ్వులు బాగున్నాయండి. అయితే వీటిని తెంపడం లేదు, ఇంకొక 2-3 డేస్లో వినాయక చవితి పండగ ఉంది, ఆ రోజు తెంపుకుంటా అని నేనైతే తెంపడం లేదండి. అందుకోసమని ఫ్లవర్స్ అట్లే ఉంచాను. నెక్స్ట్ ఈ మొక్క వచ్చేసి మెరూన్ కలర్ ఫ్లవర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళైతే ఇట్లాంటి కలర్ ఫ్లవర్సే ఆల్రెడీ పూసి స్టాప్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇగురైతే వస్తుంది ఆ మొక్కకి. అయితే అవి కొంత చిన్న పువ్వులండి, సైజు కొంత చిన్న సైజు. ఇవి వచ్చేసి చాలా పెద్ద సైజు అండి. మీరు ఇంకా పూర్తిగా ఈ ఫ్లవర్ అయితే విచ్చుకోలేదు. పూర్తిగా విచ్చుకున్నాక నేను నెక్స్ట్ ఇదే వీడియోలో హార్వెస్ట్ వీడియో కూడా పెట్టాను, అక్కడ చూస్తురు మీరు ఎంత బాగా ఎంత పెద్దగా విచ్చుకునిందంటే అంత పెద్దగా ఉన్నాయండి. అయితే నేను ఈ పువ్వులు ఇంత బాగా పూయడానికి, ఇంత హెల్తీగా మొక్కలు ఉండడానికైతే నేను చాలానే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా టిప్స్ చెప్తూనే వస్తున్నాను. దానికి సఫిషియెంట్గా వాటర్ ఉండేలాగా చూసుకొని కొంచెం ఎండ తగిలే ప్లేస్లో అయితే మనం మొక్కలు ఉంచుకోవాలండి. అదేవిధంగా మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదో ఒకటైతే ఏదో ఒక పోషక ద్రావణాన్ని మనం ఇస్తూ ఉండాలి మొక్కలకి. ఇక్కడ నేనేమిస్తున్నా ఈసారి అని అంటే, మనం కిచెన్లో బీట్రూట్ కట్ చేసుకుంటాం కదండి, ఆ బీట్రూట్ వాటర్ని నేనైతే మొక్కలకి ఇస్తున్నాను. అయితే ఈ బీట్రూట్ వాటర్ని నేనేం ఫర్మెంట్ చేయట్లేదు, డైరెక్ట్గా నేను ఇప్పటికిప్పుడే కట్ చేసుకొని వచ్చిన వాటర్నే మొక్కలకి ఇస్తున్నాను. ఫర్మెంట్ చేసుకొని కూడా మొక్కలకి ఇవ్వచ్చు. అట్లయితే ఫర్మెంట్ చేసుకుంటే కొంచెము వాటర్ మళ్ళీ వాటర్తో డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకోవాలండి. నేను డైరెక్ట్గా వెంట వెంటనే మొక్కలకి ఇస్తున్నాను కాబట్టి నేనేం వాటర్తో డైల్యూట్ చేయడం లేదు. నేను అదే విధంగా అట్లనే అదే విధంగా మొక్కలకైతే ఇస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్కలకైతే నేను ఈ విధంగా మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా మొగ్గలు ఉన్నాయి, ఈ యొక్క మొక్క మాత్రమే కొంచెం రొంత ఎక్కువగా విచ్చుకునింది పువ్వులు. నెక్స్ట్ ఈ ఇక్కడ పెట్టిన ఈ మొక్కకైతే అంతగా విచ్చుకోలేదండి. ఇప్పుడిప్పుడే ఇంకా మొగ్గ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి నేనైతే పువ్వు ఈ వాటర్ని అయితే ఇస్తున్నాను. ఇదే విధంగా మనము మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఇదే వాటర్ ఇవ్వాలని లేదు, ఆవు పేడ కానీ లేదంటే గొర్రెల ఎరువు కానీ బనానా పీల్ ద్రావణం కానీ ఏదైనా కానీ మనము ఈ మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటాయండి. మా మొక్కలైతే ఫ్లవరింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు ఇక్కడైతే పువ్వులనైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. నేను హార్వెస్ట్ చేసుకునే రోజు వచ్చేసి వినాయక చవితి రోజండి. కాబట్టి పండగకు రొంత పువ్వులు ఎక్కువ అవసరం పడతాయి కాబట్టి నేనైతే ఈ పువ్వులనైతే హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నానండి. నెక్స్ట్ ఫ్లవర్స్ బాగా పూయడానికి, మొక్క గుబురుగా రావడానికి నేను ఇచ్చే ఇంకొక టిప్ ఏంటంటే, చాలామందికి మొక్కలకి పువ్వులు పూయగానే అదే విధంగా ఉంచేది ఇష్టపడతా ఉంటారు. పువ్వులు అదే విధంగా ఉంచినప్పుడు మొక్క అనేది గుబురుగా రాదండి. పువ్వులు పూసినాక మనము తెంపుకుంటూనే దాని పక్క నుంచి బ్రాంచెస్ లాగా వస్తూ ఉంటాయి. పువ్వులు రొంత కిందికనే తెంపినప్పుడు ప్రూనింగ్ చేసినట్టయి పక్క నుంచి కొమ్మలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత ఎక్కువ పువ్వులైతే తెంపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి బాగా విచ్చుకున్నాక. కాబట్టి మొక్క గుబురుగా అయితే వస్తుంది. ఇదైతే నేను ఇచ్చే చిన్న టిప్పులాగా తీసుకోండి. ఇన్ని చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో, ఆల్మోస్ట్ కాల్ కేజీ పావు కిలో పువ్వుల వరకు అయితే వచ్చాయండి. ఇక్కడ పావు కిలో చామంతి పువ్వుల కాస్ట్ వచ్చేసి 50 రూపాయలండి. 50 నుంచి 60 రూపాయలు. అది పండగ సీజన్లో అయితే అంత ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ మొక్కకు పెట్టిన కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ పెడితే చామంతి మొక్క వస్తుంది. ఇన్ని పువ్వులు వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా నేను తెంపుకున్నాను మీరు చూసినట్లయితే. కాబట్టి చామంతి మొక్కలైతే వర్త్ అండి. మనము గార్డెనింగ్ నుండి నర్సరీ నుండి తెచ్చుకొని బాగా పెంచుకోవచ్చు. ఇంట్లో మంచిగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. చూడండి ఇన్ని పువ్వులు ఒక్కసారి కాకపోయినా రెండు రెండు పువ్వులు పూసినా మనము పూజకైతే వాడుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ పావు కిలో పువ్వుల వరకు అయితే వచ్చాయి. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి మీరు చూసినట్లయితే. నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను, అప్డేట్ చేస్తాను. మీకు చామంతి మొక్కల గురించి ఎలాంటి డౌట్లు ఉన్నా నన్నైతే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు ఎందుకంటే చామంతి మొక్క ఏ విధంగా పెంచాలి అనేది ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా మీరు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం చెప్పగలనని అనుకుంటున్నాను. అందుకోసము చామంతి మొక్క గురించి ఏదైనా డౌట్ ఉన్నా మొక్క పెరగకపోయినా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను సమాధానం అయితే చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, లేదు నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye.